మీనరాశి వారి ఇంట్లో ఒక దేవత కొలువుంది. మీ జీవితంలో భారీ మార్పులు. మీరు ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు. ఊహించని అద్భుతాలు మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. మీనరాశి వారి జీవితంలో జరగబోయే భారీ మార్పులు ఏమిటి? మీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి? వీరి జీవితంలో, వీరి ఇంట్లో ఒక దేవత అనేది కొలువుంది. ఆ దేవత కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే కొంచెం అనుకూలత అనేది తక్కువగా కనిపిస్తుంది. వీరికి మిశ్రమ కాలంగా ఉంటుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థికంగా మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీ ఇంట్లో ఒక దేవత అయితే కొలువు ఉంది. ఆ దేవత కారణంగా మీ జీవితంలో భారీ మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా ఆ దేవత కారణంగా మీరు బయటపడబోతూ ఉన్నారు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువుంది. ఈ సమయంలో మీరు ఏ పని ప్రారంభించినా సరే మీకు ఆ పనిలో విజయావకాశాలను చూస్తారు. అంతేకాకుండా ఈ సమయం మీకు మరింత ఆర్థిక అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి మీకు కలుగుతుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి సాయం అయితే మీకు అందుతుంది. మీ దగ్గర బంధువుల యొక్క సహాయం ఈ సమయంలో మీకు పూర్తిగా అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి. ముఖ్య ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా మీరు చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అసలు పనికిరాదు. శివస్థుతి చేయడం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి పన్నెండవ రాశి. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి గురువు అధిపతి. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి మీనరాశిని సరి రాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి పూర్వభాద్ర నాలుగవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపమును కలిగి ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు ఎప్పుడూ అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధలు పడతారు, కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. వీరు చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. మీనరాశి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీలపైన ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా మారుతుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. వారి యొక్క కుటుంబ సభ్యులకు వీరు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ యొక్క భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అది వేగంగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైనటువంటి దేహం కలవారుగా ఉంటారు. వెడల్పైనటువంటి ముఖం కలవారుగా ఉంటారు. పెద్ద పెద్ద దంతాలను వీరు కలిగి ఉంటారు. కోపం అధికంగా వీరికి ఉంటుంది. స్వేచ్ఛా జీవితాన్ని కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటారు, లేదా చాలా బక్క పలచగా ఉంటారు. తీక్షణమైనటువంటి చూపులను కలిగి ఉంటారు. పెద్ద పెద్ద చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో ఉంటుంది.
మాట కూడా వీరికి చాలా పౌరుషంగా ఉంటుంది. వీరి ముఖంలో ఎటువంటి భావాలు కూడా బయట వారికి కనపడవు. తన స్వశక్తితో వీరు పైకి వస్తారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. గుండ్రటి ముఖము, విశాలమైన నుదురు ఉంటుంది. మనసులోని భావాలు మనకు ముఖంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలిని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారికి అధిపతి గురువు కావున కనక పుష్య రాగాన్ని వీరు ధరించాలి. కనక పుష్య రాగాన్ని బంగారములో చూపుడు వెలుగు ధరించాలి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు చూస్తారు. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. ముఖ్యంగా అక్టోబరు నెల మీనరాశి జాతకులు వ్యక్తిగత వృత్తి జీవితాల మధ్య సమతుల్యత అనేది పాటించాలి. కెరియర్ ఎదుగుదలకు భావోద్వేగ అవగాహన, ఆర్థిక స్థిరత్వం పైన దృష్టి పెట్టండి. అవకాశాలు, సవాళ్లను సులభంగా అధిగమించడానికి మీ యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. మీనరాశి వారికి అక్టోబరు నెల భావోద్వేగ భరితంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నా లేదా సంబంధంలో ఉన్నా కూడా మీరు మీ యొక్క భావోద్వేగాలతో బాగా కనెక్ట్ అవుతారు. చూసారు కదా మీనరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మీ కుటుంబ సభ్యుల్లో కానీ లేదా మీ యొక్క స్నేహితులలో కానీ మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని అయితే వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.